brs పార్టీలో kavitha episode ఇంకా చల్లారలేదు. హరీష్ రావు kcr తో భేటీ అయ్యారు. ఈ క్రమంలో హరీష్ ను ఉద్దేశించి ఓ యువతి చేసిన వీడియో ఇప్పుడు viral గా మారింది. హరీష్ రావును ఉద్దేశించి ఓ వీడియోలో మాట్లాడుతూ, నా దృష్టిలో Harish Rao most eligibility CM candidate అని కామెంట్ చేసింది. హరీష్ రావుకు రూరల్ తెలంగాణపై మంచి పట్టుంది. అలాగే brs cadre మొత్తాన్ని ఒక్కడే శాసించగలరని చెప్పుకొచ్చింది. అయితే ఈ వీడియోపై kavitha అభిమానులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వీడియోలో మాట్లాడుతున్న యువతి హరీష్ రావు దూరపు బంధువు.
నా దృష్టిలో హరీష్ రావు గారు one of the most powerful and dynamic leader and most eligible CM candidate according to me. ఎందుకంటే ఆయనకి రూరల్ తెలంగాణ పైన మంచి పట్టు ఉంది అండ్ brs cadre ని మొత్తం ఒక్కడే శాసించగలే శక్తి ఉంది ఆయనకైతే. అసెంబ్లీలో అధికార పార్టీ వాళ్ళు ఒక్క మాట అన్నారు అనుకోని ఈయన 100 మాటలని వాళ్ళ నోర్లు అయితే మూయిస్తారు. అంత శక్తి ఉంది ఆయన, అంత టాకింగ్ పవర్ ఉంది ఆయనకి. సో నాకేమనిపిస్తుంది అంటే ఈయన సీఎం అయితే ఎట్లుంటో చూడాలని ఉంది నాకు, ఎందుకంటే is the most worthy candidate.